వారసత్వం ఈరోజు చూడండి, పెళ్ళైన తర్వాత అమ్మాయి పుడితే ఏం చేస్తున్నారంటే, మనకు వారసత్వం రాదు, ఎందుకు ఆడపిల్ల కట్ చేసేయ్ అంటే ఎంత చులకన అయిపోయింది చూసారా. వారసత్వం లేకపోతే ఏం చేయాలంటే కట్ చేసేయాలంట. మరి వారసుడు వచ్చిన తర్వాత వారసుడికైనా సరే అమ్మాయి కావాలి కదా, మరి అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుంది? చాలామంది ఆడపిల్ల అనగానే చాలా నిరాశ, ఏదో కోల్పోయామన్నట్టుగా. ఒకసారి ఆలోచించేద్దాం ప్రియమైన వాళ్ళరా, దేవుడిచ్చే బహుమానం ఏదైనా సరే మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రేమించాలి, స్వాగతించాలి. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి గిఫ్ట్, ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి బహుమానం, కాబట్టి దీన్ని నేను జాగ్రత్తగా చూసుకోవాలి. మన పిల్లల్ని మనం ప్రేమతో పెంచాలి. ఏమండి, ఎంతమందికి ఆడపిల్లలు లేరా? చిన్నపిల్లలు ఆడపిల్లలు లేరా? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. ఈ రోజున ఆడపిల్లలు కుటుంబాన్ని పోషించట్లేదా? ఆడపిల్లలు ఈ రోజున సంఘంలో కానీ, సమాజంలో కానీ, అనేక శాఖల్లో కానీ, రంగంలో కానీ ఆడపిల్లలు వృద్ధి చెందట్లేదా? జ్ఞానపరంగా సునీత విలియమ్స్ చంద్రుడి మీద కాలు పెట్టలేదా? మరి ఆమె తండ్రి కూడా అలాగ ఫులిష్గా ఆలోచించి వారసత్వం రాదు, ఆడపిల్ల నాకెందుకని సునీత విలియమ్స్ తండ్రి అనుకుంటే, అంటే ముందు ఆ హృద ఆ మైండ్లో ఉన్నటువంటి ఆ దరిద్రాన్ని తీసివేయాలి. ఎందుకంటే పిల్లలు మనకి ఇచ్చేటువంటి గిఫ్ట్ దేవుడు, అది ఆడపిల్లైనా మగాడైనా.